Hi friends, Madhuri tasty food. ఈరోజు పూర్ణం బూరెలు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? వరలక్ష్మి పూజకి పూర్ణం బూరెలు చేసుకుంటాం కదా, ఈజీగా ఎలా చేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? శనగపప్పు ఒక రెండు గంటలు నానబెట్టుకున్నాను. వన్ కప్ ఈ కప్పుతో శనగపప్పు తీసుకున్నాను. వన్ కప్ శనగపప్పు వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇది ఒక రెండు గంటలు నానితే సరిపోతుంది. దీన్ని కుక్కర్లో వేసి ఒక విజిల్ ఉడికించుకోవాలి. మినపప్పు మినపప్పుని కూడా ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. ఈ కప్పుతో వన్ కప్పు నానబెట్టాను. వాటర్ వేసి నానబెట్టాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. వన్ కప్పు శనగపప్పుకి వన్ కప్పు బెల్లం తీసుకుంటున్నాను. సోంపు, నాలుగు ఇలాచీలు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు శనగపప్పుని కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. వన్ కప్పు శనగపప్పు వేస్తున్నాను. One and half cup water వేస్తున్నాను. ఒక కప్పు సగం వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వన్ విజిల్ వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? కొద్దిగా చల్లబడ్డ తర్వాత మూత తీద్దాం. విజిల్ తీసి చూద్దాం పప్పు ఎలా ఉడికిందో. చాలా చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. దీన్ని వాటర్ తీసేసుకోవాలి. పప్పులో నుండి వాటర్ తీసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, పప్పు చాలా బాగా ఉడికింది. దీంట్లో బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నాలుగు యాలకులు వేస్తున్నాను. వన్ టీ స్పూన్ సోపు వేస్తున్నాను. ఉడికించిన పప్పు వేస్తున్నాను మిక్సీలో. వన్ కప్ శనగపప్పుకి వన్ కప్ బెల్లం వేస్తున్నాను.
దీన్ని మిక్సీ పట్టుకుందాం. మరి పేస్ట్లా కాకుండా బరకగా పట్టుకోవాలి. ఒక్కసారి ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకోవాలి. మళ్ళీ ఆన్ చేసుకొని ఒకసారి ఆఫ్ చేసుకోవాలి. ఇంకొకసారి పట్టు మిక్సీ పట్టుకున్న పప్పు బెల్లాన్ని దీంట్లోకి తీసేసుకుందాం. పూర్ణం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మినపప్పు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కప్పు మినపప్పు మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మినపప్పుని మిక్సీ పట్టేశాను. మినపప్పు బ్యాటర్లో కొద్దిగా షుగర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక టీ స్పూన్ షుగర్ వేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. పూర్ణాన్ని ఇలా బాల్స్ లాగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని అన్ని బాల్స్ పక్కన పెట్టుకో. పప్పు బెల్లము మిక్సీలో వేసినప్పుడు జాగ్రత్తగా ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ చూసుకోవాలి. ఎక్కువ పడితే పేస్ట్ లాగా అయిపోతుందండి. చూసుకొని పూర్ణం మిక్సీకి పట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అన్ని బాల్స్ లాగా చేసేసుకోవాలి. పూర్ణం బాల్స్ని స్పూన్లో పెట్టాలి. ఇలా పెట్టేసి పిండి ఇలా వేసేసుకోవడం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. బూరెలు ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు తీసేసుకుందాం.
మళ్ళీ ఒకసారి వేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకోవాలి. మీడియం మంట పైన ఫ్రై చేసుకోవాలి. వేగిన బూరెల్ని తీసేసుకుందాం. పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, వేడివేడిగా ఉంది కాబట్టి పూర్ణం పల్చగా అనిపిస్తుంది. కొద్దిగా ఆరిన తర్వాత సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, పూర్ణం బూరెలు రెడీ అయిపోయినాయి. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. శ్రావణ మాసం అమ్మవారికి పెట్టండి చేసి. ఓకేనా ఫ్రెండ్స్.